షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఒక పాలసీని తీసుకురావడం జరిగింది. దాని పేరు వచ్చేసి scrap policy. అసలు ఈ scrap policy ఎందుకు ఉపయోగపడుతుంది, ప్రజలకు ఏ విధంగా దీన్ని ఉపయోగించుకోవాలి అనేది తెలుసుకోవాలంటే మనం ఒక్కసారి ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు central government scrap policy ఎందుకు తీసుకొచ్చింది అంటే, ఒక వెహికల్ కంటూ దానికి ఒక లైఫ్ టైం అనేది ఉండడం జరుగుతుంది. దాని ప్రకారంగా ఆ వెహికల్స్ ఎక్కువ రోజులు మనం వాడినట్లయితే అది మనకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. మనం రోడ్ల మీద చూస్తుంటే కొన్ని లక్షలలో వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయి. కేవలం ఒక తెలంగాణ ప్రాంతంలో చూసుకుంటేనే కోటి ఎనభై లక్షల వెహికల్స్ రోడ్ల మీద ప్రయాణం చేస్తూ ఉన్నాయి. అయితే దాంట్లో ఎనభై వేలకు పైగా ఈ ఏవైతే వెహికల్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాటి లైఫ్ టైం అయిపోయిన వెహికల్స్ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాయి. దానివల్ల అంటే ఒక వెహికల్కి వచ్చేసి పదిహేను సంవత్సరాలు మాత్రమే ఆ వెహికల్ని యూజ్ చేయడానికి ఉంటుంది. లేకపోతే పదిహేను సంవత్సరాల కంటే మనం ఒక్క ఒక్క రోజు ఎక్స్ట్రా యూజ్ చేసినా సరే మనకు చాలా ఇబ్బందులను అనేది ఎదుర్కొంటూ ఉంటాం. ఎందుకంటే పొల్యూషన్ ఎక్కువ ఎక్కువగా అవుతుంది, దానివల్ల తర్వాత ఇంజన్ సరిగ్గా పనిచేయకుండా పోతుంది మనం ఎన్నిసార్లు సర్వీస్ చేయించినా సరే. అదే విధంగా కొన్ని కొన్నిసార్లు వెహికల్స్ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు షార్ట్ సర్క్యూట్ అయిపోయి కూడా వెహికల్స్ మంటలలో కాలిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఆయిల్ అనేది, ఇంజన్ ఆయిల్ అనేది కారిపోతూ ఉంటుంది. మనం ఎన్నిసార్లు చెక్ చేయించినా, ఎన్నిసార్లు సర్వీసింగ్ తీసుకెళ్ళినా సరే దాని లైఫ్ టైం అనేది అయిపోయింది కాబట్టి మనం ఎన్నిసార్లు చేయించినా మళ్ళీ రిపేర్కు వస్తూనే ఉంటుంది. సో ఒక వెహికల్ లైఫ్ టైం వచ్చేసి పదిహేను సంవత్సరాలు అని చెప్పేసి గవర్నమెంట్ గుర్తించి దీనివల్ల ఎక్కువగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అదేవిధంగా పొల్యూషన్ కూడా ఎక్కువగా అవుతుంది అని చెప్పేసి గవర్నమెంట్, central government ఈ స్క్రాప్ పాలసీని తీసుకురావడం జరిగింది. ఈ scrap policy వల్ల ఏమవుతుంది అని అంటే, ఒక వెహికల్ ఏదైతే మన దగ్గర ఉన్న వెహికల్ పదిహేను సంవత్సరాల కంటే ఎక్కువగా ఉంటే మనము ఎలా అప్రోచ్ అవ్వాలి, దీన్ని ఏం చేయాలి అని అంటే మా మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఒక మూడు కంపెనీస్కి కూడా ఈ స్క్రాప్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఎలా అంటే, ఒక వెహికల్ పదిహేను సంవత్సరాలు అయిపోయింది మన దగ్గర ఉంది అని అంటే మనం ఫస్ట్ వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు అంటే మన వెహికల్కు ఉన్న ఆర్సీని పంపించమని చెప్పేసి అంటారు. పంపించిన తర్వాత వారు మొత్తం చెక్ చేసుకుంటారు. అంటే మన ఆర్సీ మీద ఏమైనా చలాన్స్ ఉన్నాయా, అదేవిధంగా లోన్ ఏమైనా ఉందా, దాంతోపాటు యాక్సిడెంట్స్ ఏమైనా జరిగాయా లేదా అని. ఒకవేళ ఏమీ లేవు ఇలాంటివి అని చెప్పేసి అనుకున్నప్పుడు వాళ్ళు ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఉన్నాయి అని అని తెలిసింది అనుకోండి, ఇందులో ఈ మూడిట్లలో ఏది ఒకటి ఉన్నా కూడా ఆ వెహికల్కి ఎన్ఓసి అనేది వాళ్ళు ఇవ్వకుండా ఉంటారు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ త్రూ నుంచి జరుగుతున్న ప్రాసెస్ అంతా కాబట్టి వాళ్ళు చాలా పకడ్బందీగా స్టెప్ బై స్టెప్ ఆ విధంగానే వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు మనం ఏవైతే కంపెనీస్ చెప్పామో ఆ కంపెనీస్ అన్ని కూడా స్క్రాప్ కంపెనీస్ అన్ని కూడా గవర్నమెంట్ ఆధీనంలోనే పనిచేయడం జరుగుతుంది. అయితే ఇక ఒకవేళ ఎన్ఓసి అనేది మనకు సర్టిఫికెట్ వాళ్ళు ఇష్యూ చేస్తారు. ఇష్యూ చేసిన తర్వాత ఆ సర్టిఫికెట్ ప్లస్ తర్వాత మన వెహికల్ని వారు ఏదైతే కంపెనీ అడ్రస్ చెప్తారో అక్కడికి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు తీసుకువెళ్ళలేకపోయినా సరే వారు ఏం చేస్తారంటే వాళ్ళ ఎంప్లాయీస్ని పంపించి ఆ వెహికల్ని తీసుకుపోవడానికి వస్తారు. కాకపోతే తీసుకువెళ్ళడానికి అయిన ఖర్చులు మాత్రం మనమే భరించాల్సి ఉంటుంది. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత ఆ వెహికల్ మొత్తం తరువుగా చెక్ చేస్తారు. అంటే ఎవ్రీథింగ్ చెక్ చేసిన తర్వాత దానికి ఒక రేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఈ వెహికల్కి మార్కెట్లో ఇంత రేట్ వస్తుందండి, ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంత ఇంత ఉంది అని చెప్పేసి ఆ రేటును వాళ్ళు ఒకటి ఫిక్స్ చేసిన తర్వాత మన ఆర్సీ ఎవరి పేరు మీద అయితే ఉంటుందో ఆ పేరు ఉన్న వాళ్ళకు వెంటనే ఇమీడియట్ గా అకౌంట్లోకి ఆ మనీని కూడా ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే దాంతో పాటు ఒక సిఓడి అనేది కూడా సర్టిఫికెట్ ఒక లెటర్ అనేది మనకు ఇస్తారు. ఏదంటే సిఓడి లెటర్ ఇచ్చిన తర్వాత మనం గనక ఇదంతా అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏదైతే మనము వెహికల్ తీసుకోవడానికి వెళ్తామో మనం ఈ సిఓడి లెటర్ని చూపించిన తర్వాత ఓకే ఫైన్ వీళ్ళది వెహికల్ అక్కడికి వెళ్ళడం జరిగింది, సో ఇది గవర్నమెంట్ నుంచి ఇష్యూ చేసిన సిఓడి కాబట్టి అని చెప్పేసి వెహికల్ మీద ఏమైనా తక్కువగా ఉంది అంటే ఒక టూ టు త్రీ పర్సెంట్ వరకు ట్యాక్స్ అనేది తక్కువ చేస్తూ ఉంటారు. తక్కువ చేయడం వల్ల మనం కొంచెం బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఇకపోతే ఇంకొకటి మెయిన్ రీజన్ మెయిన్గా ఒకటి ఏంటంటే ఇంపార్టెంట్ థింగ్, మనము ఎప్పుడైతే ఆ వెహికల్ని స్క్రాప్ ఇచ్చేస్తామో ఇమీడియట్గా మన పేరు మన పేరు మీద నెంబర్ ఉంటుంది కదా, రిజిస్ట్రేషన్ నెంబర్, అది ఆటోమేటిక్గా ఆ గవర్నమెంట్ సైట్లో ఇమీడియట్గా కూడా అది డిలీట్ అయిపోవడం అనేది జరుగుతుంది, పూర్తి స్థాయిలో డిలీట్ అయిపోతుంది. కానీ కొంతమంది ఇది గ్రహించరు, ఏమిటంటే ఇక్కడ ఇస్తే ఇంత రేటే వస్తుంది, బయట వేరే ఒక థర్డ్ పార్టీకి కనుక అమ్ముకుంటే మనకి ఇంకా ఎక్కువ రేట్ వచ్చే అవకాశాలు ఉంటుంది కదా, దీనికోసం ఎందుకు ఇంత ఇబ్బంది పడడం అని చెప్పేసి అనుకుంటారు. కానీ అక్కడ మైనస్ ఏంటి తెలుసా, మనం ఎప్పుడైతే ఇవన్నీ చెక్ చేయరు వాళ్ళు, ఇదంతా చెక్ చేయకుండా బండిని తీసుకుంటారు, మనం ఎంతో కొంత రేటు ఇచ్చేస్తే ఆ ఈ మాకు ఇంత కావాలని చెప్పేసి మనం అంటాము, వాళ్ళు ఇంత ఇస్తామని చెప్పేసి ఇస్తారు. కానీ మన పేరు మీద ఉన్న రిజిస్ట్రేషన్ మాత్రము, ఆ వెహికల్ రిజిస్ట్రేషన్ మాత్రము వాళ్ళ దగ్గర అసలు డిలీట్ అయ్యడానికి ఛాన్సే ఉండదు, అది మన పేరు మీదనే ఉండడం జరుగుతుంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు కూడా మనం ఫ్యూచర్లో ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సో దీని ఇక్కడైతే గవర్నమెంట్ ఆధీనంలో జరుగుతుంది కాబట్టి వారు చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ వెళ్ళడం జరుగుతుంది కదా. అంటే పదిహేను సంవత్సరాల వెహికల్ ఏదైతే ఉంటుందో పదిహేను సంవత్సరాల వరకు ఓకే, లోపు వరకు ఓకే, పదిహేను సంవత్సరాల పైబడి వెహికల్స్ కనుక ఉంటే అవి స్క్రాప్కి వచ్చేస్తాయి. అక్కడ మొత్తము మన ఆర్సీని మొత్తం చెక్ చేస్తారు, ఎలాంటి ఇబ్బందులు లేవు అనుకుంటే మనకు ఒక వెహికల్ తీసుకురమ్మంటారు, దాన్ని వాళ్ళు హ్యాండిల్ చేసుకుంటారు, ఒక రేట్ ఫిక్స్ చేస్తారు, మన అకౌంట్కి ఇమీడియట్గా డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారు, దాంతో పాటు ఒక సిఓడి లెటర్ని కూడా ఇస్తారు. దానివల్ల మనం వేరే వెహికల్ కొనుక్కోవడానికి కూడా చాలా అన్ని క్లియర్గా ఉంటాయి. ఒకవేళ మన ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టి చూసేసి కానివ్వండి, లేదంటే మన డీటెయిల్స్ అన్ని కొడితే మన పేరు మీద కూడా ఎలాంటి రిజిస్ట్రేషన్ అంటే వెహికల్ రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అయి ఉంది అనేది లేకుండానే చాలా క్లియర్ షీట్గా ఉండడం జరుగుతుంది. సో ఇది అన్నింటిని దృష్టిలో పెట్టేసుకొని గవర్నమెంట్ చాలా పక్కడ్బందీగా చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే ఇప్పటి వరకు కూడా ఈ స్క్రాప్ కోసం వచ్చిన వెహికల్స్ కూడా చాలా ఉన్నాయి. మొత్తం ఒక ఏదైతే ఉందో మన బస్సులు వచ్చేసి మొత్తం సెవెన్ బస్సెస్ వచ్చాయి, మొత్తం అవి అన్ఫిట్ అని చెప్పేసి అనుకునేలాగా ఒక సెవెన్ బస్సెస్ వచ్చాయి. మిలిటరీ వెహికల్స్ వచ్చేసి ఫోర్ వచ్చాయి, అదే విధంగా కార్లు వచ్చేసి వన్ సిక్స్టీ వచ్చాయి, టూ వీలర్స్ వచ్చేసి ఫార్టీ టు ఫిఫ్టీ వెహికల్స్ కూడా ఇప్పటి వరకు వారి వెహికల్స్ కి లైఫ్ టైం అయిపోయింది కాబట్టి స్క్రాప్ ఇవ్వడం జరిగింది. అవి ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు అంటే వాటిలలో మనకి అల్యూమినియం, ఐరన్, దాంతోపాటు ప్లాస్టిక్, ఫైబర్, ఇవి అంటే వెహికల్స్లలో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే ఆ వీటిని అన్నింటిని కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేలలో కలెక్ట్ చేసేసి వాటిని మొత్తం కూడా ఒక రోలర్లో వేసేసి దాన్ని మొత్తం ఇంత ఇంత పెద్ద వస్తువుని కాస్త ఇంత చిన్నగా చేసేసి లారీలలో పంపిస్తూ ఉంటారు. ఇవి కూడా గవర్నమెంట్ తోటి డీల్ అయిన వాళ్ళకు మాత్రమే మనం సేల్ చేయాల్సి ఉంటుంది. అంటే గవర్నమెంట్ డీల్ అయిన వాళ్ళకి ఈ మూడు కంపెనీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేల్ చేయాలి. దానిపైన జిఎస్టీ అనేది కూడా కంపెనీ తీసుకోవడం జరుగుతుంది, కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. దాంతో పాటు అది గవర్నమెంట్ కు ట్యాక్స్ రూపేణా కట్టడం కూడా జరుగుతుంది. అంటే ఇంత ఇంత క్లియర్ గా కూడా ఈ స్క్రాప్ సంబంధించిన స్కీమ్ ఏదైతే పాలసీ ఉందో దాన్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల చాలా వరకు కూడా అన్ఫిట్ గా ఉన్న వెహికల్స్ అన్ని కూడా మనం ఇప్పుడు ఏదైతే ఇబ్బంది పడుతున్నామో అవన్నీ కూడా ఈ మనము దానికి ఇచ్చేస్తే అన్ని రకాలుగా సేఫ్ సైడ్ గా ఉంటుంది. అంటే వెహికల్ కొంతమంది సెంటిమెంట్ గా యూజ్ చేస్తూ ఉంటారు. సో దాన్ని స్క్రాప్కి ఇవ్వకపోయినా కూడా వాడకుండా ఉండడం చాలా ఉత్తమం. దాంతోపాటు ఇంకొకటి కూడా గవర్నమెంట్ మెన్షన్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఇలాంటి వెహికల్స్ కొంతమంది సెంటిమెంట్ గా ఇంట్లో ఉంచేసుకొని రోడ్డు నుండి మనం యూజ్ చేసుకోము, అంటే వినియోగదారుల చట్టం కింద ఎలా ఉంటదంటే మనం ఒక వెహికల్ ని రోడ్డు మీద తీసుకెళ్తే జనాల మధ్యలో కానివ్వండి, తర్వాత రోడ్డు యూజ్ చేసుకుంటాము, మౌలిక సదుపాయాలన్నీ కూడా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా. దానికోసం మనం ట్యాక్స్ అనేది పే చేస్తాం, వెహికల్ ట్యాక్స్ కింద, మోటార్ వెహికల్ యాక్ట్ కింద కొంచెం ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఏదైతే మనము వెహికల్స్ మనం యూజ్ చేయని వెహికల్స్ ఏవైతే ఇంట్లో సెంటిమెంట్ గా పెట్టుకున్న వెహికల్స్ కొన్ని ఉంటాయి కదా, దానికి ట్యాక్స్ కూడా పే చేయాల్సినంత అవసరం లేదు అని central government ఆల్రెడీ అనౌన్స్ చేయడం అనేది జరిగింది. సో ఇలాంటివన్నీ కొత్త కొత్తగా కూడా గవర్నమెంట్ మన ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దీనిపైన ఎప్పటికప్పుడు మనం ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటూ ఉంటే అన్ని రకాలుగా మనం శ్రేయస్కరం. ఇప్పుడు చూసారు కదా, పదిహేను సంవత్సరాల వెహికల్ ఏదైనా కూడా కొంతమంది ఎన్నో ఇయర్స్ బ్యాక్ కొంటారు, కానీ సెంటిమెంట్ గా దాన్నే యూజ్ చేస్తుంటారు. అలా కాకుండా ఇప్పుడు కొత్త వెహికల్ కూడా తీసుకునే అవకాశం ఉంది. మన పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా చాలా నీట్ గా క్లియర్ గా ఆ గవర్నమెంట్ సైట్ లో పూర్తి స్థాయిలో డిలీట్ అవ్వడానికి కూడా గవర్నమెంట్ అది ఇన్బిల్ట్ గా కూడా అందులో పెట్టడం జరిగింది. దాంతో పాటు ఈ ఏదైతే ఉంటుందో ఇమీడియట్ గా గవర్నమెంట్ ఒక రేట్ ని ఫిక్స్ చేసి అకౌంట్ లో కూడా ఇంకా మనము బేరాసారాలు ఏమి ఉండవు, ఇంకా వాళ్ళు ఒకటి రేటు ఫిక్స్ చేస్తారు, దాన్ని బట్టి మన అకౌంట్ లోకి మన ముందే ఇంకా వచ్చేస్తుంది అన్నట్టు. ఇలాంటివన్నీ జరిగిపోతున్నాయి కాబట్టి ఇంకా పేపర్స్ ఇలాంటివన్నీ ఏమీ చూడరు. ఇంకా వాళ్ళు వాళ్ళు కావాల్సింది ఒక ఆర్సీ మాత్రమే. ఆర్సీ ఇచ్చేస్తే పూర్తి స్థాయిలో ఆ వెహికల్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని డబ్బులు ఇచ్చేస్తారు. సో మీకు కనుక అంటే నాకైతే ఈ central government తీసుకొచ్చిన ఈ scrap policy మాత్రం చాలా నచ్చింది. ఎందుకంటే అన్ఫిట్గా ఉన్న వెహికల్స్ వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కాబట్టి ఇది మంచి స్టెప్ అని నేనైతే అనుకుంటున్నాను. ఎవరికైనా ఈ వీడియో చూస్తున్న వారికి లీగల్గా ఏమైనా సమస్యలు ఉంటే అది ఫ్యామిలీ పరంగానే కానివ్వండి, లేదు అనుకుంటే ల్యాండ్ పరంగానే కానివ్వండి, ఏదైనా లోన్స్ వేధింపులు కానివ్వండి, ఇలాంటివి ఏమున్నా సరే కింద కామెంట్ రూపంలో మీ ప్రాబ్లమ్ని తెలియజేయండి. దానిపైన నేను వీడియో చేసి మీకు పూర్తి సమాచారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.